హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సైట్ ఎక్కువ, అలాగే బిల్డింగ్ కూడా ఇంకా మనకి ఇరవై సంవత్సరాలు పనికొచ్చే ప్రాపర్టీని మీ ముందుకైతే నేను తీసుకుని వచ్చాను. దీని కొలతలు వచ్చేసరికి నలభై ఫేసింగు, యాభై మూడు లోతు, రెండు వందల ముప్పై ఐదు గజాల్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. సైట్ ఎక్కువే కదా కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే దీనికి ఆనుకున్న రోడ్లు ఈస్ట్కి ముప్పై మూడు అడుగుల రోడ్డు, సౌత్కి ముప్పై మూడు అడుగుల రోడ్డు, అంటే సౌత్ ఈస్ట్ కార్నర్ బిల్డింగ్ ఇది. ఈ బిల్డింగ్ని అయితే ఇప్పుడు అమ్మకానికి అయితే పెట్టారు ఫ్రెండ్స్. ఇది బాగా ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది ఫ్రెండ్స్. మన కాకినాడ గైగల్పాడు ఉంది కదా, గైగోలుపాడు సరౌండింగ్ ఏరియాలో అయితే ఈ ఇల్లు ఉంది. ఇలాగ మన నాగమల్లి తోటకి బాగా ఈజీ యాక్సెస్, ఒక అర కిలోమీటర్ దూరం నాగమల్లి తోట జంక్షన్, అలాగే సర్పవరం జంక్షన్ వచ్చేసరికి ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంది. దీని రేట్ వచ్చేసరికి ఈ సౌత్ ఈస్ట్ బిల్డింగ్ రేట్ వచ్చేసరికి అరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే బాగా తగ్గే అవకాశం మాత్రం ఉంది ఫ్రెండ్స్. ఒక విషయం క్లియర్గా గమనించాలి, సైట్ ఎక్కువ, అలాగే కొలతలు కూడా ఎక్సలెంట్ కొలతలు, డిటీసీపీ లేఅవుట్, అలాగే రెండు రోడ్లు కూడా పెద్ద రోడ్లు, ముప్పై మూడు అడుగుల రోడ్లు, బాగా ప్రైమ్ లొకేషన్, మనకి అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా ఈ బిల్డింగ్ ఉన్న ఏరియా. రేట్ అయితే తగ్గే అవకాశం కూడా ఉంది కాబట్టి మనకి అన్నిటికీ యాక్సెసిబుల్గా ఉండే బిల్డింగ్ ఇది. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం సంప్రదించండి, మేము దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తాము, క్లియర్గా వివరాలు తెలియజేస్తాము.